Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఇప్పటికే ఈ డబ్బులను విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఇక ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు ఇంకా అనేక కారణాల చేత డబ్బులు అయితే జమ కాలేదు. వాటందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. మరి కాసేపట్లో మనకు ఎన్ని ఎంపీ సీట్లు గెలిచిందనేది తెలియబోతుందన్నమాట. ఇక ఎన్నికల కోడ్ కూడా పూర్తయిపోతుంది ఈ రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత. కాబట్టి మనకు మరిన్ని పథకాలు అయితే రైతుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి మనకు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మనకు అమలయ్యేటువంటి ఈ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ CM revanth రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఎన్నికల ఫలితాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు పెండింగ్ డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. రైతు బంధు పెండింగ్ డబ్బులు, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ CM revanth రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఈ డబ్బులు అయితే పడతాయండి మరి కాసేపట్లో. రైతులు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటే, అలాగే ఎన్నికల ఫలితాల కోసం కూడా మన ఛానల్ చూడండి. ఎన్నికల ఫలితాల అప్డేట్స్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.